దేశవ్యాప్తంగా దేవి శరన్నవరాత్రి వేడుకలు ప్రారంభమయ్యాయి. అమ్మవారి ఆలయాలు ఉదయం నుంచే భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఢిల్లీలోని కల్కాజీ ఆలయానికి భక్తులు ఉదయం నుంచే పోటెత్తారు. అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు తీసుకున్నారు. పంజాబ్ అమృత్సర్లోని దుర్గాదేవి ఆలయం భక్తులతో రద్దీగా మారింది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజాదికాలు నిర్వహించారు. ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లోని మహమాయ ఆలయాన్ని పూలతో అందంగా అలంకరించారు. మహాహారతి కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. జమ్మూ కశ్మీర్లోని వైష్ణోదేవి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఉదయం నుంచే భక్తులు అమ్మవారి దర్శనానికి బారులు తీరారు. హర్యానా పంచకులలోని మాన్సదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. మహాహారతి కార్యక్రమంలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఉత్తరాఖండ్ హరిద్వార్లోని మాన్సదేవి ఆలయంలో దేవి శరన్నవరాత్రి వేడుకల సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. అస్సోం రాష్ట్ర రాజధాని గువాహటిలో కామాఖ్య ఆలయాన్ని తీరొక పూలతో అందంగా అలంకరించారు. ప్రజలు అమ్మవారికి మొక్కులు సమర్పించుకొని ఆశీస్సులు పొందారు. బెంగళూరులోని దుర్గా అమ్మవారి ఆలయం రద్దీగా మారింది. ప్రజలు అమ్మవారికి పూలు, పండ్లు సమర్పించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ముంబైలోని ఉమాదేవి ఆలయంలో దేవి శరన్నవరాత్రి వేడుకల సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయానికి ఉదయం నుంచే భక్తుల రాక మొదలైంది. అర్చన, మంగళహారతి కార్యక్రమాలు నిర్వహించారు.